లేండి.
చెప్పు.
ఏం చెప్పమంటారు? పెళ్ళై 3 సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు. అమ్మ ఫోన్ చేసాను, పిల్లలు లేరు అని అడుగుతుంది.
టైర్డ్గా ఉంది బుజ్జి, తర్వాత చేద్దాం.
ఇలా అంటారు మీరు. తర్వాతకి అందరు ఫోన్లు చేసి అడిగితే నేను ఎవరికైనా సమాధానం చెప్పాలి?
ఇప్పుడు టైర్డ్గా ఉంది బుజ్జి, తర్వాత చేస్తా.
నా బాధ నీకు అర్థం కావట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకో.
పడుకోదా, పడుకో. ఇప్పుడు ఏంటి చేయనా? సరే.
నీ ఇష్టం. ఏంటండి ఒక్క నిమిషంలోనే?
ఏ నాకున్న టెన్షన్స్కి ఆ ఒక్క నిమిషం కూడా ఎక్కువే.
ఛీ, పెళ్ళై 3 సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు పిల్లలు లేరు అని అడిగితే ఎవరికైనా ఏం సమాధానం చెప్పాలి?
ఏం సమాధానం చెప్తావు? నేనన్నా చేస్తున్నాను కదా. ఆఫీస్ వర్క్ స్ట్రెజర్లు ఎక్కువైపోతున్నాయి అక్కడ.
అత్తయ్య మామయ్య అడుగుతున్నారు, అందరూ అడుగుతున్నారు, నేను ఎవరికైనా ఏం చెప్పాలి?
నాకు ఇలానే చేయడం వచ్చు, అర్థమైందా?
ఏంటండి అలా మాట్లాడతారు? ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్దామా?
ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడేం నాలో లోపం ఉందని చెప్తాడు, తర్వాత నా పరువే కదా పోతుంది.
అలా అనేందుకు అనుకోవాలి? ఒకసారి మెడిసిన్స్ ద్వారా కూడా అందొచ్చు కదా.
అబ్బా నీకు విషయం చెప్తాను, నువ్వు వీళ్ళకి ప్రెజర్ పెట్టకపోతే నేను నీకంటే మంచిగా చేసుకుంటాను, అర్థమైందా? నువ్వు ప్రెజర్ పెట్టడం వల్ల 1 నిమిషం 2 నిమిషాలు అవుతుంది. చే, ఆఫీసులో ప్రెజరు నువ్వు ప్రెజర్ పెడుతున్నావు, ఆఫీసులో వర్క్ చేయట్లేదని నువ్వు కూడా ఇక్కడ వర్క్ చేయట్లేదని ప్రెజర్ పెడుతున్నావు.
నేనేం చేశాను?
నేనేం చేయాలి? నీ దగ్గర నుంచి మంచిగా ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది మనది. ఛే, మూడు మొత్తం చెడగొట్టేశావు.
ఒక్క నిమిషం 2 నిమిషాలకు పని అయిపోద్ది. నా కడుపు ఎట్లా పండుతుందో ఏమో. సొసైటీలో నేను ఈ రోజు తలకాయ ఎత్తుకుని నేను ఎప్పుడు తిరగాలో ఏంటో. ఇలాంటి మొగుడు దొరికినప్పుడు నేను సంతోషించాలనో బాధపడుతూ ఏడవాలనో కూడా అర్థం కావట్లేదు.
హలో నానా. బాగున్నాను నాన్న, మీరు బాగున్నారా? ఆయనకి నాన్న బాగానే ఉన్నాడు. నాన్న నీకు ఎలా అని చెప్పాలి, ఏమని చెప్పాలి? నేనేం చేయను నాన్న, అందరు నన్ను అంటున్నారు, మరి నేనేం చేయాలి చెప్పు?
అదే నిన్నే అంటున్నారు, నన్నే అంటున్నారు కాదు. ఎంత పరువు తీసా నేను మాట్లాడితే తలకాయ తీసా కొట్లో ఏదో ఒకటి నీ రాని సంగతి చెప్పు. రేపు పొద్దున్న ఊళ్ళో పరువు తీస్తావు. ఏదో ఒకటి చేసి, ఏదో ఒకటి చెయ్యమ్మా. లేకపోతే తలగా ఇసుకోలేకపోతుంది చుట్టాలు ఎంతగానే చెప్తాను మాటలు తట్టుకోలేకపోతున్నారు. అర్థం చేసుకోమ్మా. ఎంతకన్నా కన్నతల్లి ఏం చెప్తాను చెప్పు.
ఏ అమ్మ చేసుకున్న నేరానికి ఇన్ని బాధలు పడాల్సి వస్తుందో. హాస్పిటల్ పోదా అన్నగా రావట్లేదు. నా కడుపు ఎప్పుడు పండాలో, నేను ఎప్పుడు హ్యాపీగా ఉండాలో. డాడీ కూడా తిడుతున్నాడు. నా జీవితమే నాకు అర్థం కావట్లేదు, ఎవరికి ఏం చెప్పాలో ఏం చేయాలో. ఓ వాటర్ can అయిపోయింది, మళ్ళీ ఫోన్ చేద్దాం. హలో ప్రశాంత్ గారండి, వాటర్ can తీసుకొస్తారా? సరేనండి, ఓకే. తొందరగా రాండి, కొంచెం వాటర్ అయిపోయినాయి. అలాగే. వచ్చా ప్రశాంత్?
ఆ, అలాగే మేడం.
ఇంట్లో.
మేడం.
ఏంటి సురేష్, ఏంటి విషయాలు?
ఏముంది మేడం, మీరే చెప్పాలి.
పిల్లం ఏం చేస్తుంది? వైఫ్, పిల్లలు?
ఇంట్లోనే ఉంటుంది మేడం, నలుగురు పిల్లలు.
పిల్లలు నలుగురు పిల్లలు.
50 రూపాయలు అండి మేడం.
అవి ఇది సురేష్.
Thank you madam.
Okay సరే, ఓకే. అమ్మా ఏదో నడుము పట్టేసింది.
ఏమైంది మేడం? అయ్యో,
అమ్మా అమ్మా!
మేడం నేను తీసుకెళ్తాను మేడం, నేను తీసుకెళ్తాను, రండి రండి.
అమ్మా! అమ్మా!
ఏమైంది మేడం? మేడం చిన్నగా చిన్నగా మేడం, చిన్నగా కూర్చోండి మేడం, కూర్చోండి మేడం, కూర్చోండి మేడం.
అబ్బా!
మేడం బాగా నొప్పి ఉందా?
అవును.
అయ్యో గట్టి గట్టి మేడం. ఎక్కడ మేడం?
అయ్యో! ఇక్కడ.
అయ్యో పట్టుకోవచ్చు లేదో,
పర్వాలేదు.
పర్వాలేదు మేడం. సరే
అక్కడ అమృతాంజన్ ఉంటే చూడండి.
మేడం, ఏదో ఆయిల్ అన్నారు, ఇదేనా?
ఒరే! ఆహా! అదేరా.
ఇదేనా? Okay madam.
అమ్మా!
మేడం రాయమంటారా?
ఆ! రాయరా.
ఏమైంది మేడం?
అరే! సారీరా, నీ కాళ్ళు పట్టుకుంటాను.
అరే అరే ఏమైంది మేడం?
తప్పైందిరా.
ఇప్పుడు ఏమైంది మేడం?
తప్పుగా అనుకోమాకురా.
ఎందుకు?
మా పెళ్ళి 3 సంవత్సరాలైందిరా. అందరిలో బయటికి వెళ్తే పరువు పోతుందిరా. నాకేం చేయాలో అర్థం కాక నీతోటి ఇలా అయినాను.
అయ్యో మేడం, మిమ్మల్ని కూడా చాలా తప్పుగా అనుకున్నాను, క్షమించండి మేడం. నాకు మీ బాధ అర్థమవుతుంది. పెళ్ళై పిల్లలు లేకపోతే సమాజంలో మీరు తలకాయ ఎత్తుకోలేరు, చుట్టాల్లో తలకాయ ఎత్తుకోలేరు, మీ అత్తమామల దగ్గర, మీ అమ్మ నాన్న దగ్గర. నాకు అర్థమైంది మేడం. నేను అసలు ఏం అనుకోను మేడం, నేనే మిమ్మల్ని అసలు ఎవరికి చెప్పను మేడం.
ఎవరితో చెప్పమాకురా, నీకు దండం పెడతాను.
నాకు అర్థమైంది మేడం, నాకు అర్థమైంది మేడం. మేడం ఈ విషయం జరగలేదు, మీరు మర్చిపోండి, నేను మర్చిపోతాను. నన్ను మీరు తప్పుగా అనుకోమాకండి, నేనే పొరపాటు మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను అమ్మ, క్షమించండి అమ్మా, ప్లీజ్ అమ్మా. ఈ విషయం ఎక్కడితో మర్చిపోండి అమ్మా.
ఓకే.
ఉంటానమ్మా.
ఓకే.